చిన్న ప్రార్థన చేసుకుంటామండి. మిక్కిలి ప్రేమ నమ్మకం కలిగిన పరలోక తండ్రి, ఈ దినమంతట్లో మమ్మల్ని ప్రభు ఆశ్రయించి బలపరిచి స్థిరపరిచి నీ మాటలు వినుతుండగా ఆ మాటల యొక్క ప్రభా మా హృదయంలో స్థిరపరచబడి దాని ప్రకారమే నడుచుకునే భాగ్యం దయచేయమని నిత్యుడగు తండ్రిగా, సమాధానకర్తగా, ప్రభుల ప్రభుగా నిన్నే స్తుతించి ఆరాధించి మేము ఘనపరుస్తున్నాం ప్రభా. దీన ప్రార్థన యేసుని క్రీస్తు నామంలో మాకందరికీ మా హృదయాలకి సంతోషం సమాధానం కలుగజేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మా దేవాది దేవునికి నా హృదయము ఇచ్చాను, దేవాది దేవుడు నాకు రక్షణ భాగ్యము ఇచ్చాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా యేసయ్యా. నా దేవాది దేవునికి హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం నాయనా. ఈ దినం సిద్ధపరచబడిన దేవుని మాటలు వినడానికి మనం అందరూ కూడా హృదయాలు తెరవబట్టుకు దేవుని కృప మనపై నింపబడు కాక. కీర్తన ఒకటో కీర్తన మాటలు, దేవుని మాటలు జాగ్రత్తగా మనం వినాల. దుష్టులు ఆలోచించెప్పున నడువుక, పాపుల మార్గమును నిలువక, అపహాసులు కూర్చుడు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుతూ దీవారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ఈ మాటలు కీర్తనకారుడు రాసినటువంటి మాటలు మన హృదయంలో మన భద్రప మనం మన యొక్క జీవితంలో దుష్టులతో సహవాసం ఉండకూడదట. కాబట్టి మనము దుష్టత్వంతో కూడినటువంటి ప్రతి ఒక్క క్రియల్లో మనం దూరం కావాల, దుష్టులతో చేరకూడదు. నీ యొక్క ప్రతి ఒక్క దినము దేవుని యొక్క సన్నిధిలో మొరపెట్టి ఆరాధించి మహింపరిచి ఘనపరిచి ఆయన కీర్తించినప్పుడు ఆయన మనల్ని తప్పలు చేస్తాడు. నీటి కాలువల వారు నాటబడిన ఫలమిచ్చి చెలువే మనల్ని ఉంచుతాడంట. నీటి కాలువల వారు నాటబడిన ఫలమే, మనం ఒక విత్తనం తీసుకొని పోయి ఆ యొక్క నీటి కాలువల ఓరలో ఆ నేలపైన నాటినప్పుడు అది సమృద్ధిగా ఎదుగుతుంది. ఎందుకంటే నీళ్లుంది, ఆకాశం నుంచి దేవుడు సూర్యరశ్మి ఇచ్చి ఆయన దాన్ని పెంచుతున్నాడు. కాబట్టి ఆ యొక్క నీటి కాలువల వారు నాటబడిన ఫలమి చెట్టుగా విత్తనం ఏ విధంగా ఫలించి అనేకులకు ఆ యొక్క మాదిరికరంగా ఉండగా ఆ చెట్టు పెరిగి అనేకులు నీటినిస్తుంది. ఆ ఫలాలందరూ కూడా దేవుని బిడ్డలైనట్టు మనమే అన్యులు తింటారు. కాబట్టి ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు దేవరాత్రులు ధ్యానిస్తూ ఆయన సన్నిధిలో ఆయన వాక్యం చదివినప్పుడు నువ్వు నీటి కాలువలు ఏ విధంగా ఫలమిచ్చే చెట్టు బలపడుతుందో, స్థిరపరుస్తుందో, ఆరోగ్యంగా ఉంటాడు, అన్యులకు ప్రయోజన. అదేవిధంగా నువ్వు కూడా నేను ఆ విధంగా దేవుని కర్మగా దేవుడు మనల్ని నడిపిస్తాడు. కాబట్టి మనము ఈ రోజు నుంచి దుష్టులు ఆలోచింపు నడవక, పాపుల మార్గం నిలవక, అపకాసులు కూర్చుండ కూర్చు కూర్చుండక, దేవారాధనలో ధ్యానిస్తూ ఆరాధించి మహింపరచి మనము దేవుని మహింపరచులాగున దేవుడు మనం దీవించి ఆశ్రయ బలప స్థిరపరచును గాక. Amen, amen, amen.